నిరాడంబర మూర్తి, ఉద్యమ స్ఫూర్తి. తెలంగాణ తల్లి విగ్రహంలో మార్పులు నేడు నాడు. నాడు భారతమాతను ప్రతిబింబించేలా విగ్రహం, తెలంగాణ అస్తిత్వానికి ప్రతీక అయిన బతుకమ్మల దేవతా రూపం, తలపై కిరీటం, మెడలో కంటె బంగారుహారం, నడుముకు వడ్డాణం, జరీ అంచు గులాబీ పట్టుచీర, బంగారు గాజులు, వెండి మెట్టెలు. జరీ అంచు గులాబీ పట్టుచీర, బంగారు గాజులు, వెండి మెట్టెలు. ఎడమ చేతిలో బతుకమ్మ, కుడి చేతిలో మొక్కజొన్న కంకులు. నేడు ఆకుపచ్చ తెలంగాణను ప్రతిబింబించేలా విగ్రహం, సాధారణ మాతృమూర్తిలా తెలంగాణ ఉద్యమంలో నడుం బిగించిన మహిళల రూపం, మెడలో కంటే బంగారు గొలుసు, చేతికి ఆకుపచ్చ గాజులు, కాళ్లకు పట్టీలు మెట్టెలు, ఎడమ చేతిలో వరి, జొన్న, మొక్కజొన్న కంకులు, కుడి చేత్తో అభయహస్తం, కొంగుముడితో ఆకుపచ్చని చీర. తొలి మలిదశ తెలంగాణ ఉద్యమంలో సబ్బండ వర్గాల భాగస్వామ్యానికి గుర్తుగా విగ్రహ పీఠంలో పిడికిళ్ళు. భావి తరాలకు ఆమె అభయహస్తం, బహుజనుల పోరాటం పిడికిళ్ళ విగ్రహ పీఠం.